పరశురాముడు విష్ణుమూర్తి దశావతారాలలో ఆరవది. ఈ అవతారాన్ని ఆవేశ అవతారం అంటారు. పరశురాముడు చిరంజీవుల్లో ఒకడు. వైశాఖ శుద్ధ తదియ రోజు జన్మించాడు. త్రేతాయుగం ఆరంభంలో అవతరించాడు. అధికార బల మదాంధులైన క్షత్రియులను శిక్షించాడు. జమదగ్ని రేణుకల చిన్న కొడుకే పరశురాముడు. జమదగ్నికి కూడా కోపం ఎక్కువ. పరశురాముడు అస్త్ర విద్యలను అభ్యసించి అజేయ పరాక్రమంతుడు అయ్యాడు. గండ పరశువు అంటే గండ గొడ్రల్ని పొంది పరశురాముడు అయ్యాడు. హైహయ వంశంలోని కార్తవీర్యార్జునుడు శాపంతోటి చేతులు లేకుండా జన్మించాడు. గొప్ప తపస్సు చేసి దత్తాత్రేయుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. 1000 చేతులు పొంది మహావీరుడు అయ్యాడు. ఒకరోజు ఆ మహారాజు వేటకు వెళ్ళి అలసిపోయి జమదగ్ని ఆశ్రమానికి చేరుతాడు. ఆ మహర్షి కార్తవీర్యార్జునికి ఆయన పరివారానికి పంచభక్షాలతోటి భోజనాన్ని పెట్టాడు. ఆ మహర్షి ఆర్భాటం చూసిన కార్తవీర్యార్జునుడు ఆశ్చర్యపడ్డాడు. దీనికి కారణం అడగగా జమదగ్ని తన దగ్గర కామధేనువు సంతానానికి చెందిన గోవు వల్ల ఇది సాధ్యపడింది అని తెలిపాడు. ఆ గోవును తనకిమ్మని కార్తవీర్యార్జునుడు జమదగ్నిని అడిగాడు. జమదగ్ని నిరాకరిస్తాడు. కార్తవీర్యార్జునుడు బలవంతంగా ఆ గోవును తీసుకుని పోతాడు. పరశురాముడు ఇంటికి వచ్చి విషయాన్ని గ్రహించి మాహిష్మతికి పోయి కార్తవీర్యార్జునుడితోటి యుద్ధం చేస్తాడు. అతని 1000 చేతులు తలను తన అఖండ పరశువుతోటి ఖండిస్తాడు. ఈ విషయాన్ని తండ్రికి చెప్పక జమదగ్ని మందలించి పుణ్యతీర్థాలు సందర్శించి రమ్మంటాడు. ఒక సంవత్సరం పాటు పరశురాముడు వివిధ పుణ్యక్షేత్రాలు దర్శించి వస్తాడు. ఒకసారి రేణుక నీటి కోసం చెరువుకు వెళుతుంది. అక్కడ గంధర్వుల జలకేళి చూస్తూ ఉండడం వల్ల తిరిగి రావడం ఆలస్యం అవుతుంది. కోపించిన జమదగ్ని ఆమెను సంహరించాలి అని కొడుకులను ఆదేశించాడు. పెద్ద కొడుకులు అందుకు సమ్మతించలేదు. తల్లిని సోదరులను సంహరించమని జమదగ్ని పరశురాముణ్ణి ఆదేశించాడు. పరశురాముడు తండ్రి చెప్పినట్లే చేస్తాడు. జమదగ్ని సంతోషించి ఏదైనా వరాన్ని కోరుకోమని అంటాడు. పరశురాముడు తల్లిని సోదరులను బతికించమని అడిగాడు. ఈ విధంగా పరశురాముడు తన తల్లిని సోదరులను తిరిగి బతికించుకున్నాడు. ఒకరోజు పరశురాముడు ఇంట్లో లేని సమయం చూసి కార్తవీర్యార్జునుని కుమారులు జమదగ్ని తల నరికి మాహిష్మతికి పట్టుకొని పోతారు. పరశురాముని తల్లి రేణుక తండ్రి శవంపై పడి రోదిస్తూ 21 సార్లు గుండెను బాదుకుంటుంది. ఆ తర్వాత పరశురాముడు యావత్ క్షత్రియ జాతిపై ఆగ్రహించి వారిపై 21 సార్లు దండెత్తి క్షత్రియ వంశాలను నాశనం చేస్తాడు.